నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హైకమాండ్ భారీ షాక్ ఇస్తా ఉందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి. రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ చాలా స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చిందనేటటువంటి చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతా ఉంది? కాంగ్రెస్ ప్రభుత్వం పైన తెలంగాణ ప్రజలు తిరుగుబాటుకు సిద్ధమయ్యేటటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కొంత వ్యతిరేకత కూడా కనబడుతున్నటువంటి సిచ్యువేషన్. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది ప్రజలు, పార్టీకి సంబంధించిన నేతలు ఢిల్లీకి వచ్చి మరి వాళ్ళు ఎందుకు ధర్నాలు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇక్కడికి వచ్చి నినాదాలు చేస్తా ఉన్నారు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి ఒక చర్చ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి. అయితే ఓవైపు వీళ్ళు వంద రోజులలోనే ఆరు గ్యారెంటీలు ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు మేము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించడం, దీంట్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ని మేము దగ్గర దగ్గర మేము ముప్పై ఐదు లక్షల మందికి కేటాయిస్తామంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ మాట చాలా క్లియర్ గా మనం అందరం కూడా విన్నాం. ఆగస్టు పదిహేనో తారీఖు లోపు మేము అన్ని కూడా రుణమాఫీలు చేసి రెడీగా పెడతాము, ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ మేము ఆపమంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ మాటలు కూడా మనం విన్నాం. ఇదే నేపథ్యంలో రుణమాఫీకి సంబంధించిన విషయంలో కాంగ్రెస్ మంత్రులే ఒప్పుకున్నారు, దాదాపు ఎనిమిది లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ కాలేదనేటటువంటి మాట వాళ్ళే చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత ఇంకోటి ఏంది, పదిహేను వేల రూపాయలకు సంబంధించినటువంటి ఆ రైతు భరోసా కానివ్వండి, పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి డబ్బులు కానివ్వండి, లేకపోతే ఐదు వందల రూపాయలకు సంబంధించిన పంట బోనస్, రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన మహిళలకు ఇస్తామన్నటువంటి భరోసా, తర్వాత ఆ రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఉచిత కరెంట్ కానివ్వండి, I mean ఉచిత కరెంట్ అంటే రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి కొంత పేద వాళ్ళకి, అది కూడా ration card, white ration card ఉన్న వాళ్ళకి కరెంట్ ఇస్తామంటూ కూడా చాలా క్లియర్ కట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇంకో అంశం ఏంది, ఇట్లనే వాళ్ళు ఇంకో ముచ్చట ఏంది, నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మేము ఇస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. నిరుద్యోగ భృతి, ప్రియాంక గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆమె తుక్కుగూడకు జరిగినటువంటి భారీ బహిరంగ సభలో కూడా ఆమె మాట్లాడినటువంటి ఆ దాఖలాలు మనం చూసినాం. సో ప్రియాంక గాంధీ చెప్పింది దాదాపు నాలుగు వేల రూపాయల చొప్పున నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామంటూ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి ఆ మాటలు కూడా మనం విన్నాం. సో ఇటు నిరుద్యోగుల దగ్గర నుండి మరోవైపు రైతుల దగ్గర నుండి కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత పెరుగుతుందనేటటువంటి అంశం పైన ఓవైపు రాహుల్ గాంధీ, అట్లనే మల్లికార్జున ఖర్గే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొంత వార్నింగ్ ఇచ్చిననేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా వచ్చిన తర్వాత హైడ్రా కూడా కొంత దూకుడు పెంచినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. ఈ హైడ్రాకి సంబంధించిన విషయంలో కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని మందలించారు అనేటటువంటి ఒక కోణం నడుస్తా ఉన్నది. మీరు ఎందుకు బడా బడా నేతల జోలికి పోవట్లేదు, ఎందుకు మీరు బడా బడా నేతలను టార్గెట్ చేయట్లేదు, చాలా బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ప్రజలందరూ కూడా వ్యతిరేకమయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల బిల్డింగ్ ఉన్నా సరే వాళ్ళని కూల్చేయండి అంటూ కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి సార్కు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్న పరిస్థితి. ఇంకో అంశం ఏంది, రైతు భరోసా ఒకటి, మొన్నటిదాకా నిరుద్యోగులు రోడ్ల పైనకి వచ్చి ధర్నాలు చేయడము, రాస్తారోకలు చేయడము, రోడ్లపైకి వచ్చి కూర్చోవడము, నినాదాలు పలకడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. అంటే కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొంత వ్యతిరేకత ఏర్పడేటటువంటి అవకాశం కనబడతా ఉంది. అయితే రాహుల్ గాంధీ సార్ చెప్పినటువంటి అంశం ఏంటంటే అంటే త్వరలో కేసీఆర్ కి సంబంధించినటువంటి బస్సు యాత్ర, కేటీఆర్ కి సంబంధించినటువంటి పాదయాత్ర కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. ఈ రెండు కూడా దేనికంటే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ లో ఎట్టి పరిస్థితులలో కార్పొరేటర్లను గెలిపించుకుందామనే ఆలోచనలో బీఆర్ఎస్ పార్టీ నానా రకాలుగా ప్రయత్నాలు మొదలు పెడుతుందనేటటువంటి చర్చలు కొనసాగుతున్నాయి. తర్వాత కేసీఆర్ ఇన్ని రోజులు ఓపిక పట్టడానికి కారణం కీలకమైనటువంటి వ్యూహమే ఉందనేటటువంటి చర్చ కొనసాగుతుంది. సో కేసీఆర్ బస్సు యాత్ర చేసి సో తెలంగాణ ప్రజలలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన అపోహలు కల్పించడానికి, కాంగ్రెస్ ప్రభుత్వం పైన నెగిటివిటీని ఆయన క్రియేట్ చేసేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ఆ కాంగ్రెస్ పార్టీ వర్గాలలో చర్చలు కొనసాగుతున్న నేపథ్యంలో కేసీఆర్ బస్సు యాత్ర చేస్తే, కేటీఆర్ పాదయాత్ర చేస్తే కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగే అవకాశం ఉంటది, బీఆర్ఎస్ పార్టీ పైన ప్రభావితం కలిగేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ కూడా రాహుల్ గాంధీ ఇమీడియట్లీ పేద ప్రజల గురించి ఆలోచన చేయండి అంటూ కూడా రేవంత్ రెడ్డికి కొన్ని ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి చర్చలు కొనసాగుతా ఉంది. రుణమాఫీకి సంబంధించిన విషయం ఒకటి, తర్వాత నాలుగు వేల రూపాయలకు సంబంధించిన పెన్షన్ విషయం ఒకటి, తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగాల విషయం కానివ్వండి, నిరుద్యోగ భృతి విషయం కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పినటువంటి ఇంకా కొన్ని సంక్షేమ పథకాల పైన ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ కూడా రాహుల్ గాంధీ చాలా క్లియర్ కట్ గా రేవంత్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చిందనేటటువంటి చర్చలు కొనసాగుతుంది. హైడ్రాని దూకుడు ఇంకా పెంచమని చెప్పండి, ఆఖరికి సొంత పార్టీ నేతలైనా సరే తప్పు చేస్తే వదిలిపెట్టకండి అంటూ కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసిందనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓవైపు కార్పొరేషన్ చైర్మన్ల పదవులకు సంబంధించిన విషయంలో కూడా ఇంకా ఎందుకు డిలే చేస్తా ఉన్నారు, లేట్ ఎందుకు చేస్తా ఉన్నారు, ప్రభుత్వం ఫామ్ అయి దాదాపు దగ్గర దగ్గర ఒక సంవత్సరం దగ్గరకు వచ్చింది, ఇంకా కూడా మీరు పదవులు ఎందుకు ఇవ్వలేదంటూ కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని మందలించారనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్న పరిస్థితి. తర్వాత మంత్రి పదవులకు సంబంధించినటువంటి విషయంలో కూడా సో కొంతమంది కాంగ్రెస్ లో ఉన్నటువంటి నేతలు కూడా రాహుల్ గాంధీకి కంప్లైంట్ చేస్తున్నారట. రేవంత్ రెడ్డి దగ్గర ఓ మంత్రి పదవి ఉన్నది, ఆయన దగ్గరనే ఇంకో ఇంకో పదవి ఇంకో పదవి కూడా ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు, ఇవన్నీ పదవులు మాకు ఇస్తలేడు, ఆయన దగ్గర రెండు మూడు పదవులు ఎందుకు, ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఇంకా చాలా మంది ఖాళీగా ఉన్నారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా పదవులు, వాళ్ళు అనుభవిస్తారు కదా, వాళ్ళంతా చూసుకుంటారు కదా, ఈ ఒక్కడే ఇవన్నీ చూసుకోగలుగుతాడు అని చెప్పి చాలా మంది అంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మంత్రులకు రేవంత్ రెడ్డి అంటే గిట్టదు, రేవంత్ రెడ్డి అంటే పడదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సడన్ గా కాంగ్రెస్కి వచ్చి తక్కువ ముఖ్యమంత్రిగా ఎదిగిండు కదా, ఎదుగుదల అంటే కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది నేతలకు నచ్చట్లేదు, నచ్చట్లేదు అని చెప్పి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఆలోచనతో ఓవైపు కాంగ్రెస్ అధిష్టానానికి కూడా చాడీలు చెప్పడము, లేకపోతే రేవంత్ రెడ్డి పైన బద్నాం చేయడము, రేవంత్ రెడ్డి అది చేస్తుంది ఇది చేస్తుండు, రాంగ్ రూట్లో పోతున్నాడు, రాంగ్ డిసిషన్స్ తీసుకుంటున్నాడు, రాంగ్ డైరెక్షన్లో పోతున్నాడు అని చెప్పి రేవంత్ రెడ్డి పైన చెప్పడం, ఇవన్నీ కూడా కొన్ని జరుగుతుందనేటటువంటి చర్చలు కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డికి పదవుల విషయంలో కూడా రాహుల్ గాంధీ త్వరగా అవి ఇష్యూ చేయండి అంటూ కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేశారట. ఈ రోజు రేపు బీసీ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఆ బీసీ కమిషన్ కి సంబంధించినటువంటి ఒక చైర్మన్ ని కూడా నియమించేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క కమిషన్ కి సంబంధించినటువంటి విషయంలో, తర్వాత ఏదైతే ఇంకా మిగిలిపోయినటువంటి ఆ చైర్మన్ పదవులకు సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని నియమించేటటువంటి కార్యక్రమం ఉంది. తర్వాత నెక్స్ట్ మంత్ రెండో వారంలో మంత్రి పదవులకు సంబంధించినటువంటి కేటాయించే కార్యక్రమం కూడా కనబడతా ఉంది. పిసిసి పదవికి సంబంధించి ఆల్రెడీ డిక్లరేషన్ కూడా అయిపోయినటువంటి నేపథ్యంలో మిగిలినటువంటి పదవులకు సంబంధించిన విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలోనే పెట్టేటటువంటి అవకాశం కనబడతా ఉంది. ఏ పదవి ఇవ్వాలనేది రేవంత్ రెడ్డి మీరే డిసైడ్ చేయండి, వాళ్ళకే ఆ పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ కూడా ఫుల్ హ్యాండ్ రైట్స్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతిలోనే రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఇద్దరు కూడా పెట్టేటటువంటి అవకాశం కనబడతా ఉంది. కానీ ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల దగ్గర నుండి వ్యతిరేకత రాకుండా మీరు అక్కడ పరిపాలన కొనసాగించండి, వ్యతిరేకత వస్తే మాత్రం ఉపేక్షించేటటువంటి కార్యక్రమం చేయబోమంటూ కూడా రాహుల్ గాంధీ చాలా clear cut instructions Revanth Reddy గారికి ఇచ్చిందనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున సీట్లు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభావితమే చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ తక్కువ సీట్లు వస్తే ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు మంచి చేసే కార్యక్రమమే చేయండి. జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో అనుకున్న స్థానాల కంటే ఎక్కువనే రావాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా సో చాలా క్లియర్ కట్ గా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి చెప్పిండనేటటువంటి చర్చలు కొనసాగుతుంది. దాదాపు పార్లమెంట్ ఎలక్షన్ కి సంబంధించిన విషయంలో పదిహేడు స్థానాలలో దాదాపు వీళ్ళు పది నుండి పన్నెండు స్థానాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలోనే ఎనిమిది సీట్లు వచ్చినటువంటి ఆ దాఖలాలు కూడా మనం చూస్తాం. నిజంగానే కాంగ్రెస్ కు తొమ్మిది వచ్చి భారతీయ జనతా పార్టీకి ఎనిమిది వస్తే ఇది బాగానే ఉంటుండే, లేకపోతే కాంగ్రెస్ కి తొమ్మిది వచ్చి భారతీయ జనతా పార్టీకి ఏడు వస్తుండే, అధికారంలో ఉన్నటువంటి పార్టీకి బాగానే వచ్చినాయి, ఒక సీటు రెండు సీట్లు ఎక్కువనే వచ్చిందని చెప్పుకొని ఉంటుండే. కానీ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి రెండింటికి ఒకే తీరుగా సీట్లు రావడం అనేది నిజంగా కొంత కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమైన వాతావరణంగా మారింది. అంటే భారతీయ జనతా పార్టీకి కేంద్రంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా సో తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షంలోనే ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ప్రభావితం ఎక్కువ ఉంటుండే, ఎక్కువ చూపించాల్సినటువంటి అవసరం ఉంటుండే అనేటటువంటి కోణంలో కూడా రాహుల్ గాంధీ గారు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారట. ఇదే నేపథ్యంలో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి సీట్లు పెద్ద ఎత్తున రావాలి. అట్లనే ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలంటూ కూడా రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో నిర్ణయం ఆ చేపట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు డిసైడ్ చేసే ప్రయత్నం చేయండి, ఏ విధంగా స్ట్రాటజీ ముందుకు పోవాలనేటటువంటి కార్యక్రమాలు కూడా మీరు నిర్ణయించండి అంటూ కూడా రాహుల్ గాంధీ చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ రేవంత్ రెడ్డికి ఇచ్చిన అనేటటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతున్న పరిస్థితి.